హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో కడుపుకి చల్లగా హాయిగా ఉండే కమ్మటి pappucharuని ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియోస్ కాక మీరు రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీడియం సైజు గిన్నెని తీసుకోండి. నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకోండి, కొంచెం తక్కువే తీసుకోండి. చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోండి. ఈ విధంగా మీడియం సైజు కుక్కర్ తీసుకుని చిన్న టీ గ్లాసు కందిపప్పు వేసుకుని ఒక రెండు సార్లు కడుక్కోండి. తర్వాత వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక ఆరు పచ్చిమిర్చి, రెండు టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక మీడియం సైజు ములక్కాయని ఇలా మీడియం పీసులుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి మీడియం మంటలో ఒక ఐదు విజిల్ వరకు రానివ్వండి. మీరు ములక్కాడ యూజ్ చేయకూడదు అనుకుంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇది ఉడుకుతూ ఉంటుంది. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఫ్రెష్ చేసి చింతపండు నుంచి రసాన్ని తీసుకోండి చెయ్యి అడ్డు పెట్టుకుని. తర్వాత మళ్ళీ ఇంకో చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రెష్ చేసుకుని మళ్ళీ జ్యూస్ తీసుకోండి. దీన్ని పక్కన పెట్టుకోండి. కుక్కరు ఐదు విజిల్స్ వచ్చేసాయి. ఇది చల్లారింది. ఈ విధంగా తీసి జాగ్రత్తగా ములక్కాయలని పక్కకు తీసుకోండి. ఈ విధంగా పెట్టడం వల్ల కరెక్ట్గా ఉడుకుతాయి. మనం డైరెక్ట్ పప్పులోనే వేసేస్తే పేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు పప్పుని పప్పు కుడకతో మెదుపుకోండి. మీరు గరిటెతో కూడా మెదుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ములక్కాయలను కూడా యాడ్ చేసేసుకుని చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. సరిపడా వాటర్ వేసుకోండి. నేనైతే ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసాను. మీరు ఎంత పలుచగా కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూడు గ్లాసు వాటర్ వేసుకుని ఒక ఉల్లిపాయని ఇలా సగం మాత్రమే పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో సగం పోపులో వేసుకుంటాము. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. పసుపు ఆల్రెడీ వేసాం కదా, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంటలో మరిగించుకోండి. ఇంతలో పోపులోకి ఇలా ఎల్లుల్లిపాయలు దంచుకుని తీసుకుంటే బాగుంటుంది. ఒక ఆరు ఎల్లుల్లిపాయ రెక్కలు పొట్టు తీసుకుని వేసుకుని చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దంచుకోండి.
ఇలా దంచుకుని పక్కకు పెట్టుకోండి. ఆల్రెడీ pappucharu మరిగించుకుంటున్నాం కదా, మరిగింది. ఇలా ఒకసారి కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. తర్వాత దీనికి పోపు వేసుకోవాలి. వేరే గిన్నె పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా, అందుకు ఇందులో తక్కువ వేసుకోండి. రెండు వెల్లుల్లిపాయలు రేకలు ఇలా దంచుకుని వేసుకుని, జీలకర్ర కూడా వేసాం కాబట్టి కొద్దిగా మాత్రమే జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి ఇలా సగంగా కట్ చేసి వేసుకుని, కరివేపాకు వేసుకుని, దంచుకున్న వెల్లుల్లిపాయ రేకులు జీలకర్ర కూడా ఇలా ఇందులో వేసుకోండి. ఇలా దంచుకుని వేసుకుంటాం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని కొద్దిగా మెంతులు వేసుకుని ఇవన్నీ వేగినాక కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగినాక మరిగించుకుని pappucharuని ఇందులో వేసేసుకోండి. ఆల్రెడీ మరిగే ఉంది కాబట్టి ఇంకేం మరిగించిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ విధంగా కమ్మని pappucharu రెడీ అయింది. ఇందులో బెల్లం వేసుకుంటే sambar లాగా ఇడ్లీ దోశల్లో కూడా తినవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. అంతేనండి, కమ్మని pappucharu రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.